మైనర్ బాలికపై అత్యాచారం చేసిన నిందితుడిని టీపీ గూడూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశాన్ని నిర్వహించి నెల్లూరు జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య వివరాలు వెల్లడించారు. ప్రకాశం జిల్లా కనిగిరి మండలం బల్లెపల్లి విశ్వనాథపురం గ్రామానికి చెందిన మల్లికార్జున్ అనే వ్యక్తి టీపీ గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామానికి చెందిన మహిళను వివాహమాడాడు. ఆ మహిళకు ఇదివరకే పెళ్లయ్యి ఒక పాప ఉంది. ఈ మధ్య మనస్పర్ధల కారణంగా మల్లికార్జున్ ఆమెతో దూరంగా ఉంటున్నాడు. భార్యపై ద్వేషం పెంచుకున్న మల్లికార్జున్ ఆమె కూతురైన మైనర్ బాలికను బట్టలు కొనిస్తానని తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో అత్యాచారం చేసినట్టు బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన టీపీ గూడూరు పోలీసులు చాకచక్యంగా నిందితుని పట్టుకుని ఘటనపై పూర్తి వివరాలు మీడియాకు వెల్లడించారు.
టీపీ గూడూరు మండలం పోలీస్ స్టేషన్లో ఒక మైనర్ బాలిక కనిపించట్లేదని ఒక కేసు నమోదైంది. గర్ల్ గర్ల్ మిస్సింగ్ అనే కేసు నమోదైంది. ఈ కేసులో టీపీ గూడూరు ఎస్ఐ గారు, కృష్ణపట్నం పోర్ట్ ఇన్స్పెక్టర్ గారు వీళ్ళంతా కూడా టీమ్స్ ఫామ్ చేసి ఈ అమ్మాయి కోసం ప్రయత్నం చేశారు. ఈ కేసులో అమ్మాయి తల్లి శాంతి అని చెప్పేసి ఆమె గతంలో భర్తతో విభేదాలు వచ్చి అతనితో విడిపోయి వేరే జీవిస్తుంది. ఆమె ఆమెకి మల్లికార్జున అనే వ్యక్తితోటి పరిచయం ఏర్పడి అతను వివాహం చేసుకుని ప్రస్తుతం అతనితో వెంకన్నపాలెం, టీపీ గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామంలో కాపురం ఉంటున్నారు. వీరికి పదమూడు సంవత్సరాల బాలిక ఉన్నది. ఆ బాలికకు ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలో తల్లికి ఇతనికి మధ్య విభేదాలు వచ్చి వేరుగా ఉంటున్నారు. దాని గురించి తల్లి మీద కోపంతో ఈ వ్యక్తి, ఈ మల్లికార్జున అనే వ్యక్తి, ఈ మైనర్ బాలిక స్కూల్లో ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి తల్లి రమ్మందని చెప్పేసి బట్టలు కొనిపిస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ఈ మైనర్ బాలికను తీసుకుని అతను తన స్వగ్రామమైన కనిగిరి మండలం బల్లిపల్లి ఆ ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ అటవీ ప్రాంతంలో ఈ పాపను అది పాపపై అత్యాచారం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ పోలీసు వారు ఈ టీమ్స్ అన్నీ కూడా ఆ ప్రాంతంలో క్షుణ్ణంగా ప్రయత్నం చేసి చివరికి ముద్దాయిని పాపను కూడా రక్షించారు. ముద్దాయిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అతను రిమాండ్ పంపిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా కన్న తండ్రి వరుస అయ్యే వ్యక్తి ఈ మైనర్ బాలికపై అత్యాచారం చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై క్షుణ్ణంగా కేసు దర్యాప్తు చేసి ముద్దాయికి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ కేసులో బాగా ప్రాంప్ట్గా పనిచేసిన మా ఇన్స్పెక్టర్ ఇది మన కృష్ణపట్నం సిఐ గారికి, వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఎస్ఐ టీపీ గూడూరు కుమార్ గారికి, వారి సిబ్బందికి అందరికీ కూడా ఎస్పీ గారు రివార్డు అనౌన్స్ చేశారు. వారిని అందరినీ కూడా అభినందించారు.